హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేనైతే మూడో సోమవారం సందర్భంగా స్వామివారి నివేదన నిమ్మకాయ పులిహోర అయితే వండబోతున్నాను. నేను చెప్పినటువంటి విధంగా మీరైతే నిమ్మకాయ పులిహోర చేసుకోండి, ఎంతో అమోఘంగా ఉంటుంది. ఆ విధానం అంతా కూడా ఇప్పుడు నేనైతే మీకు చూపిస్తాను. ఇంకా పొయ్యి అయితే వెలిగించలేదు. పొయ్యి మీద సెటప్ అయితే ఈ విధంగా చేసుకున్నాను. చక్కగా ఒక ఇత్తడి గిన్నెకి మట్టి రాసి ఈ విధంగా పెట్టుకున్నాను. గిన్నెలో అయితే బియ్యం పోసి అత్యసరి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం పొయ్యి వెలిగించుకుందాం. ఆ తర్వాత అభిషేక కార్యక్రమాన్ని అయితే మనమైతే నిర్వహించుకుందాం. నేనైతే అభిషేక కార్యక్రమం కూడా చేసుకుంటున్నాను. నా పక్కనే నేనైతే పొయ్యి కూడా పెట్టుకున్నాను. ఓం గణేశాయ నమః, ఓం అగ్నయే నమః. ముందుగా నేనైతే పొయ్యి అయితే వెలిగించేసుకున్నాను. కొంచెం కట్టెలు రగులుకున్న తర్వాత అన్నం అయితే వండటం మొదలు పెడతాను. ఇప్పుడే రైస్ అయితే ఉడుకుపడుతోంది, ఇప్పుడే పొంగొస్తుంది పైన, చూశారు కదా. ఇదిగోండి, ఇప్పుడే మంట కూడా అందుకుంటోంది. నేనైతే ఒక డబ్బా బియ్యానికి పులిహోర అయితే చేస్తున్నాను. ఇదిగోండి, ఒక డబ్బా బియ్యానికి నేనైతే ఇప్పుడు పులిహోర చేస్తున్నాను. ఏ విధంగా చేయాలి ఏమిటి, స్వామివారికి విశేషమైనటువంటి ఇష్టమైనటువంటి ఎంతో ప్రీతికరమైనటువంటి నిమ్మకాయ పులిహోర ఇది. ఇదిగోండి, నా అభిషేకం పూర్తయ్యేలోపు అన్నం అయితే వండేశాను పూర్తిగా. అన్నం తీసిన తర్వాత పోపు వేయడానికి నేనైతే ఇదిగోండి ఈ విధంగా బాండీ పెట్టుకొని నూనె అయితే వేసుకున్నాను. కింద అయితే ఉన్న ఏవైతే బొగ్గులు నిప్పు ఉందో ఆ నిప్పు అయితే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ నిప్పు ఉంటే పోపు అయితే మాడిపోతుంది. నాతో పాటుగా మా పక్కన ఉన్నటువంటి కుక్క కూడా మురుగుతోంది. ఇదిగోండి, నేనైతే 3 పచ్చిమిరపకాయలు చీలికలు, అలాగే 4 ఎండుమిరపకాయలు, పోపు దినుసులు అయితే దీంట్లో అయితే వేసేసుకుంటున్నాను. నూనె అయితే కొంచెం వేడెక్కింది. వేసుకొని దీన్ని అయితే నేనైతే చక్కగా రంగరించి మరీ కలుపుతున్నాను. చూడండి, నేను ఏ విధంగా అయితే చెబుతున్నానో ఆ విధంగా పోపు అయితే కరకరలాడితేనే బాగుంటుంది. కొంచెం దోరగా వేయించుకోండి. దీంట్లోనే నేను ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా నేనైతే పోపు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. పోపును అయితే నీట్గా వేయించుకొని పోపులో ఈ యొక్క నిమ్మకాయ పులిహోరకి ఎంతో రుచికరమైనటువంటి ఇంగువను కూడా మనమైతే యాడ్ చేసుకుందాం. కొంచెం పోపు వేగిన తర్వాత నేనైతే శివయ్యకి అష్టోత్తర శతనామం పూజ చేసుకొని నైవేద్యం గురించి నా శివయ్యనైతే అలా కాసేపు ఉంచాను. ఈలోపు పోపు అయితే వేగుతోంది. నేనైతే ఈ విధంగా ఇంగువ కూడా అయితే వేసేసుకుంటున్నాను. పోపులోనే కొంచెం దోరగా వేగటం మొదలయ్యాయి. ఇంగువ అయితే వేసుకుంటున్నాను. ఇంగువే దీనికి ఎంతో అత్యద్భుతమైనటువంటి రుచిని అయితే ఇస్తుంది ఈ యొక్క నిమ్మకాయ పులిహోరకి. ఈ విధముగా నేనైతే ఉన్నటువంటి నిప్పుల మీద పోపు దినుసులు అయితే ఈ విధంగా అయితే నేనైతే కలుపుతున్నా. నా శంకరుణ్ణి చూసారా, పాపం నైవేద్యం గురించి అయితే కూర్చున్నాడు. ఈ ఇంతవరకు ఎప్పుడూ లేట్ అవ్వలేదు. నేను తొందరగా అభిషేకానికి కూర్చుంటే ప్రసాదం తొందరగా అవనివ్వట్లేదు ఈ బొగ్గుల మీద నా శంకరుడు. కానీ నేను చెప్పిన విధంగానే మీరైతే చేయండి, ఎంతో అత్యద్భుతంగా ఈ యొక్క నిమ్మకాయ పులిహోర అయితే ఉంటుంది. మనమైతే ఈ యొక్క పులిహోరకి రైసులో ముఖ్యముగా పసుపుని, అదే విధముగా చిటికెడంత ఉప్పుని వేసుకొని మనమైతే కలుపుకుందాం.
పోపులో పసుపు వేసేసుకుంటున్నాను. పోపు అయితే వేగడానికి వచ్చేసింది. ఈ విధముగా పసుపునైతే నేనైతే వేసుకున్నాను. అన్నంలో ఇప్పుడైతే ఉప్పు వేసేసుకుంటున్నాను. అదే విధముగా నిమ్మరసం కూడా వేసేస్తాను. అయితే ఒక డబ్బా అన్నానికి 3 నిమ్మకాయల రసం అయితే పోసుకుంటున్నాను. చక్కగా దాన్ని అయితే రంగరించి అయితే నేనైతే కలుపుకుంటున్నాను. అబ్బా చూడండి, పోపు అయితే వేసుకున్నా, ఎంతో అద్భుతమైనటువంటి వాసన అయితే వస్తుంది నాకు ఈ యొక్క పోపు. అసలు నాకైతే నోరు ఊరుతుంది. స్వామివారి కంటే ముందు నేనే తిందాం అనుకుంటున్నా, కానీ తప్పు కదా, ముందు దేవుడికి పెట్టాకే మనం తినాలి కాబట్టి దేవుడికి పెట్టిన తర్వాత ఆయన ఆరగించగానే నేను వెంటనే లటక్కన నోట్లో వేసుకుంటా. అంత అమోఘమైనటువంటి వాసన అయితే వస్తుంది. చూసేయండి, నేనైతే పోపునైతే ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఇదిగోండి, నేనైతే దీని మీద పచ్చి కరివేపాకు వేసుకున్నా. ఈ యొక్క పులిహోర నుంచి వచ్చేటువంటి వేడిలో ఉండేటువంటి ఆవిరి వల్ల ఈ యొక్క కరివేపాకు మగ్గి ఆ వాసన అంతా కూడా పులిహోరకు బట్టి ఎంతో అమోఘంగా ఉంటుంది. సరే, నేనైతే స్వామివారికి నివేదన అయితే పెడుతున్నాను. నేనైతే పులిహోరకి ఆవు నెయ్యినైతే వేస్తున్నాను. ఆవు నెయ్యి వేస్తే అంతా కూడా శుద్ధి అవుతుంది కదా, అందుచేత ఒక్క చుక్క అయితే నేనైతే ఆవు నెయ్యి అయితే వేసుకుంటున్నా. అదేవిధంగా తర్వాత స్వామివారికి నేనైతే నారికేళం అయితే కొట్టుకొని నారికేళాన్ని అయితే నేనైతే నివేదనగా అర్పిస్తాను. నేనైతే అభిషేకంలో కొట్టలేదు. మా గురువు గారు అయితే అభిషేకంలో కొట్టినటువంటి కాయ నైవేద్యానికి పనికిరాదు అని చెప్పేవాళ్ళు. అందుకని అభిషేకానికి వేరే కాయ వాడాను. ఇప్పుడు నేను కొబ్బరికాయనైతే నివేదనకి ఇంకొక కాయ అయితే వాడుతున్నాను. నమస్కారాన్ని సమర్పయామి. సర్వాత్మక పరమేశ్వరాత్మ.